దేవుని పిల్లలమైనటువంటి మనము ఈ భూమి మీద దీవించబడటానికి దైవికమైనటువంటి అనేకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. వాటిలో దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము దీవించబడతాము, మనము విశ్వాసాన్ని బట్టి దీవించబడతాము, మనము ప్రార్థించుటను బట్టి దీవించబడతాము, మనము ఇతరులకు సహాయము చేయుట ద్వారా మనం దీవించబడతాము, ఆ దేవుని సన్నిధిలో పరిచర్యను చేయుట ద్వారా మనం దీవించబడతాము. ఇలాగ చాలా విషయాలు ఉన్నాయి మనకు తెలుసు. అయితే ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు సువార్తను ప్రకటించుట ద్వారా మీ జీవితాలు ఎంతగానో దీవించబడతాయని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ఇతరులకు సువార్తను ప్రకటిస్తే ఆ సువార్తను వాళ్ళు విని దానిని అంగీకరిస్తే వారు ఎంతగా దీవించబడతారో అటువంటి శ్రేష్టమైన సువార్తను ప్రకటించే నీ జీవితము అంతకంటే ఈ భూమి మీద పరలోకమందు కూడా ఎంతో దీవించబడుతుందనే సంగతిని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తుంది. దేవుని ప్రజలారా, సంఘములో అనేక రకాలైనటువంటి పరిచర్యలు ఉన్నాయి. అయితే ఈ రోజు దేవుని సేవకునిగా సువార్తను ప్రకటించుట అనే పరిచర్య కొరకు నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. అసలు సువార్తను ప్రకటిస్తే మనకి ఏ విధంగా అది దీవెన కొన్ని విషయాలు చూద్దాం. నేను ఒక నాలుగు విషయాలు చెప్తాను. మొట్టమొదటిది, సువార్తను ప్రకటించుట ద్వారా మనం ఎందుకని దీవించబడతామంటే, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు చాలా ఆజ్ఞలను సంఘానికి ఇచ్చారు. అందులో ప్రాముఖ్యమైనవి ఏంటంటే, మనము సువార్తను ప్రకటించుట, ఇతరులను క్షమించుట, ఇతరులను ప్రేమించుట. దేవుని ప్రజలారా, సువార్తను నీవు ప్రకటిస్తున్నావు అంటే నువ్వు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడుతున్నావు. దేవుని యొక్క ఆజ్ఞకు నువ్వు లోబడుతున్నావంటే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనే సంగతిని నీ జీవితము ద్వారా నీవు కనపరుస్తున్నావు. ఈ సువార్తను ప్రకటించుట అనేది దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. ఎంతమంది అయితే దేవుని యొక్క ఆజ్ఞకు లోబడతారో, ఎంతమంది అయితే దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపిస్తారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఆయన చేస్తారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. నేను మళ్ళీ చెప్తున్నాను, సువార్తను ప్రకటించుడి అనే ఆజ్ఞకు నీవు లోబడి దానిని నీ జీవితంలో నువ్వు చేస్తున్నావంటే నువ్వు ఏం చేస్తున్నావంటే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనే సంగతిని నీ జీవితం ద్వారా నువ్వు బయలుపరుస్తున్నావు. దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు ఏమీ కొదువు చేయడండి. దేవుణ్ణి ప్రేమించే వారికి ఆయన ఏ మేలు కొదువై ఉండదు. బైబిల్లో ఈ విధంగా రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగునట్లుగా సమస్తము సమకూడి జరుగుతున్నది. ఏ విషయాలు మేలు కలుగునట్లుగా సమస్తము సమకూడి జరుగుతున్నవి? అవి భౌతికమైనవైనను అవి ఆత్మ సంబంధమైనవైనను దేవుణ్ణి ప్రేమించే వారికి మేలే తప్ప కీడు లేదు. ఇదిగో నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే దేవుని యొక్క ఆజ్ఞకు నీవు లోబడతావు. ఏంటి దేవుని యొక్క ఆజ్ఞ అంటే ఆయన యొక్క సువార్తను, ఆయన మరణ పునరుద్ధానములను, ఆయన పరిశుద్ధతను, ఆయన దైవత్వమును, ఆయన ప్రేమను, ఆయన క్షమా గుణాన్ని నీవు ఇతరులకు నీవు ఎప్పుడైతే తెలియపరుస్తున్నావో నీవు దేవుణ్ణి ప్రేమించుచున్నావు. దేవుని ప్రజలారా, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు గనుకే నీవు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడుతున్నావు. చూడండి, పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా రాయబడింది, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు నేను కరుణించువాడనై ఉన్నాను. పాత నిబంధనలు వెయ్యి తరాలు అన్నాడు, కానీ క్రొత్త నిబంధనలు అయితే నీవు దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలు గనుక నువ్వు గైకున్నట్లయితే నీవు యుగ యుగాలు కూడా దేవుని చేత నీవు ప్రేమించబడతావు. యుగ యుగాలు కూడా దేవుడిచ్చే సంతోషాన్ని నీవు అనుభవిస్తావు. దేవుణ్ణి ప్రేమిస్తే నీవు భూమి మీద దీవించబడతావు, నీవు పరలోకమందును కూడా నీవు దీవించబడతావు అనే సంగతిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని ప్రజలారా, ఇంకా దేవుడు ఈ యొక్క సువార్తను ప్రకటించుట అనే ఆజ్ఞకు గనుక నీవు లోబడినట్లయితే బైబిల్లో ఒక చక్కటి మాట రాయబడింది. ఏంటి ఆ మాట అంటే, యోహాను సువార్తలో ఒక చక్కటి మాట రాయబడింది. పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడింది, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించేవాడు, వానికి నన్ను నేను కనపరుచుకుందును. సువార్తను ప్రకటించుట అనే ఆజ్ఞకు గనుక నీవు లోబడితే మొదటిది ఏంటంటే నీకు మేలు కలుగునట్లుగా సమస్తము సమకూడి జరుగుతది. రెండవది ఏంటంటే దేవుడు తనను తాను నీకు కనపరుచుకుంటాడంట. ఈ రోజున దేవుని ప్రజలారా, ఆయన ఆజ్ఞకు గనుక నువ్వు లోబడితే, ఆయన ఆయనను గనుక నీవు ప్రేమించి ఆయన ఆజ్ఞకు గనుక నీవు విధేయత చూపించి సువార్తను ప్రకటిస్తే దేవుడు ఏమంటున్నాడంటే నన్ను నేను మీకు కనపరుచుకుంటాను. తన్ను తాను దేవుడు తన యొక్క తన యొక్క బలమును, తన యొక్క మంచితనాన్ని దేవుడు నీకు కనపరుచుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభువుని నీవు ఆల్రెడీ తెలుసుకున్నావు, నీవు రక్షించబడ్డావు. కానీ ఇంకా లోతుగా దేవుడు తన ప్రేమను, తన మేలులను నీ జీవితంలో ఇంకనూ ఆయన ప్రత్యక్షపరుచుకుంటాడు, ఆయన కనపరుచుకుంటాడు. ఇది ఎంత గొప్ప దీవెన! ఇది ఎలా వస్తుందంటే దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞకు లోబడుటే. ఏంటి ఆయన ఆజ్ఞలు చాలా ఉన్నాయి. సువార్తను ప్రకటించుటి అనేది కూడా సంఘానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ. ఇంకా ఏమంటున్నాడంటే ఇరవై మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. బా, ఎంత గొప్ప వాగ్దానం అండి. ఇదిగో దేవుణ్ణి ప్రేమిస్తేనంట దేవుని యొక్క ఆజ్ఞను మనం లోబడతాము. దేవుని యొక్క ఆజ్ఞకు గనక మనం లోబడితేనంట దేవుడు ఏమంటున్నాడంటే మేము వాడి యొద్దకు వెళ్తాము, వాడితో మేము నివాసము చేస్తాము, ఆ వ్యక్తితో మేము సహవాసం చేస్తామని తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడండి. ఇదిగో ఇదిగో నీవు దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞకు లోబడి సువార్తను ప్రకటిస్తే దేవుని సన్నిధి నీతో ఉంటది, దేవుని యొక్క ఆత్మ నీతో ఉంటది, యేసుక్రీస్తు ప్రభువారు నీతో సహవాసం చేస్తారు, తండ్రి అయిన దేవుడు నీతో సహవాసం చేస్తారు, వారు నీతోనే ఉంటారు. ఎంత గొప్ప ధన్యత అండి. దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞకు లోబడితే మొట్టమొదటిగా నీకు మేలు కలుగునట్లుగా సమస్తం సమకూడి జరుగుతది. రెండవది, దేవుడు తన్ను తాను నీకు ప్రత్యక్షపరచుకుంటారు. మూడవది, ఆయన నీతో సహవాసం చేస్తారు, ఆయన నీతో నివాసం చేస్తారు. ఎంత గొప్ప ధన్యత, ఎంత శ్రేష్టమైనటువంటి వాగ్దానం అండి దేవుని ప్రజలారా. సో రెండవది, సువార్తను ప్రకటించుట ద్వారా మనం ఎందుకు ఏ రకంగా మనం దీవించబడతామంటే, సువార్త ప్రకటించుట అనేది అది దేవుని పని అండి. దేవుని ప్రజలారా, ఈ లోకంలో నీవు చాలా పనులు కలిగి ఉంటావు. నీవు బ్రతకటానికి ఏదో పని కానీ ఏదో ఒక ఉద్యోగాన్ని కానీ నువ్వు చేస్తూ ఉండవచ్చు. అయితే సువార్తను ప్రకటించుట అనేది అది దేవుడు నీకు ఇచ్చినటువంటి ఉద్యోగం అయి ఉన్నది, అది దేవుడు నీకు ఇచ్చినటువంటి పని అయి ఉన్నది. దేవుడు నీకు జీతం ఇస్తాడు. ఈ లోకంలో నువ్వు పని చేస్తున్నప్పుడు నీ పనికి తగినట్లుగా నీ కష్టాన్ని గుర్తించి మనుషులు నీకు జీతం ఇస్తున్నప్పుడు దేవుడు నీకు ఇచ్చినటువంటి బాధ్యత, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ సువార్తను ప్రకటించుట అనే పని లేకపోతే అనే ఉద్యోగమును గనుక నీవు చేసినట్లయితే దేవుడు నీకు జీతం ఇస్తాడండి. దేవుని ప్రజలారా, లూకా సువార్త పదవ అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, పనివాడు జీతమునకు పాత్రుడు. ఇదిగో నీవు పని చేస్తున్నావంటే దేవుని పని, నువ్వు జీతానికి పాత్రుడు. చాలాసార్లు నీ జీవితంలో భౌతికమైనటువంటి ఉద్యోగాలు ఎన్నో చేస్తూ ఉన్నప్పటికీ, ఎన్నో వ్యాపారాలు చేస్తున్నావు, ఎంతగానో పొదుపు చేస్తున్నప్పటికీ నీ జీవితానికి కావలసినంత ఆశీర్వాదాన్ని నువ్వు చూడలేకపోతున్నావా? అయితే ఇదిగో ఈ లోకంలో నువ్వు చేసుకుంటున్నటువంటి ఆ పనితో పాటు, ఆ ఉద్యోగంతో పాటు దేవుడు సువార్తను ప్రకటించుట అనే ఉద్యోగాన్ని, అనే పనిని గనుక నీ జీవితంలో సమయాన్ని కేటాయించి నీవు చేసినట్లయితే ఖచ్చితంగా దేవుని పని చేస్తున్నావంటే నీ శారీరకమైనటువంటి కష్టార్జితము నిన్ను ఒకవేళ పోషించవచ్చు, పోషించలేకపోవచ్చేమో కానీ దేవుని పని కొరకు గనక నీవు కష్టపడితే దేవుడు నిన్ను పనివాడు జీతమునకు పాత్రుడని చెప్తున్నాడు. దేవుడు నీ జీవితంలో నీ కొదువులన్నీ తీరుస్తాడండి. దేవుని ప్రజలారా, తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం పద్దెనిమిది పంతొమ్మిది వచనం అక్కడ కూడా మరియు పనివాడు జీతమునకు పాత్రుడు.
నీవు సేవకుడు అయినను, నీవు ఫుల్ టైం మినిస్ట్రీ చేస్తున్నాను, లేకపోతే నువ్వు విశ్వాసివైనను, దేవుని పని గనక నీవు చేస్తే నీవు దేవుని పని చేస్తున్నావు. పనివాడు జీతమునకు పాత్రుడు. ఈ రోజున దేవుని ప్రజలారా, ఈ ఈ లోకంలో నీకు ముఖ్యమైన పని ఏమై ఉండాలంటే సువార్తను ప్రకటించటం అనేది నీ ముఖ్యమైన ఉద్యోగం అయి ఉండాలి. ఇక ఉన్న పని అంతా కూడా అది నీకు పార్ట్ టైం జాబ్ అయి ఉండాలి. ఎందుకంటే సువార్తను ప్రకటించుటయే అది మన ఉద్యోగము. ఉద్యోగం అని నేను నా మాటలు చెప్తున్నానండి. అపోస్తుల కార్యాల్లో వాళ్ళు మెన్షన్ చేస్తారు ఏమంటే, ఆ యూదా తన యొక్క ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు. యూదాట తన ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు. ఏంటి ఉద్యోగం అంటే దేవుని పని చేసే ఆ పనిలో, ఆ అపోస్తులత్వంలో, ఆ సువార్త పరిచర్యలో తనను పోగొట్టుకున్నాడు. దాన్ని వాళ్ళు ఎలా మెన్షన్ చేశారంటే వాడి ఉద్యోగాన్ని ఆ వాడు పోగొట్టుకున్నాడు. అది కీర్తనల గ్రంథంలో కూడా రాయబడి ఉంటది. సో దేవుని ప్రజలారా, ఈ లోకంలో నీవు పని చేస్తే ఒకవేళ నీ అవసరతలు తీర్చబడతాయో తీర్చబడవో నాకు తెలియదు, కానీ దేవుని పని చేస్తే సువార్తను ప్రకటించుట అది ఒక ఉద్యోగంగా, ఉద్యోగం అంటున్నాను కదా అంటే దీన్ని ఏదో నిర్లక్ష్యంగా ప్రకటించమని కాదు, నా ఉద్దేశం అది కాదు. అది కూడా మన మీద పెట్టబడినటువంటి బాధ్యత, మన మీద మోపబడినటువంటి భారము అనే సంగతిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని ప్రజలారా, సువార్తను ప్రకటించుట ద్వారా రెండవది ఏంటంటే, ఆయన పని చేస్తున్నావు గనుక, ఆయన ఆ ఉద్యోగాన్ని నువ్వు చేస్తున్నావు గనుక పనివాడు జీతమునకు పాత్రుడు. నీవు సేవకుడు అయినా నీవు విశ్వాసువైనా దేవుడు నీకు జీతం ఇస్తాడు. ఏం జీతం ఇస్తాడు ఆయన? ఒకవేళ నువ్వు నీకు స్వస్థత కావాలంటే నీకు స్వస్థతనిస్తాడు. ఆర్థికంగా నువ్వు ఇబ్బంది పడుతుంటే ఆర్థికంగా ఇస్తాడు. ఆర్థికమైనటువంటి ఆ సహాయాన్ని దేవుడు నీకు చేస్తాడు. నీ కుటుంబాన్ని దేవుడు కడతాడు. ఏ రకమైనటువంటి జీతము నీకు అవసరమో దేవుడు దాన్ని ఇస్తాడు. చాలా మంది అనుకోవచ్చు, ఆ సువార్తను ప్రకటిస్తే మనకు అలాంటివి ఏమి రావండి, మనం పరలోకంలోనే దీవించబడతాం. లేదు లేదు, ఈ భూమి మీద నువ్వు ఉన్నావంటే నీకు కొన్ని అవసరతలు నువ్వు కలిగి ఉంటావు. ఖచ్చితంగా దేవుడు వాటిని నీ జీవితంలో తీరుస్తాడు. అది ఎంతటిదైనను, నీ అవసరత కోటి రూపాయలైనను ఖచ్చితంగా దేవుడు దాన్ని తీరుస్తాడు. నువ్వు ఏమాత్రము సందేహించాల్సిన పని లేదు. అయితే నువ్వేం చేయాలంటే సువార్తను ప్రకటించటనే ఆజ్ఞకు లోబడి దేవుని యొక్క దేవుణ్ణి ప్రేమిస్తున్నాననే ఆ ప్రేమను సువార్త ప్రకటించడం ద్వారా నువ్వు వ్యక్తపరిచినప్పుడు నువ్వు దేవుని యొక్క పని చేస్తున్నావు. దేవుడు నీకు జీతాన్ని ఇస్తాడండి. మనుషులు కాదు నీకు ఇచ్చేది, దేవుడే నీకు జీతాన్ని ఇస్తాడు. దేవుని ప్రజలారా, నిజమే, ఈ లోకంలో చాలా మంది సువార్తను ప్రకటించినప్పుడు చాలా పస్తులున్నారు, వస్త్రహీనులుగా ఉన్నారు, సరైనటువంటి వసతులు లేవు. అయితే దేవుని అందరి జీవితంలో ఆ విధంగా జరగదు. ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నా మనం దేవుని ప్రేమను బట్టి సువార్త చేయాలి. అయితే అందరి జీవితంలో ఆ విధంగా జరగదు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. మూడవదిగా సువార్తను ప్రకటించడం ద్వారా మనకి ఏంటి దీవెనంటే దేవుని యొక్క భద్రత నీకు అనుగ్రహించబడుతుంది. ఈ లోకంలో ఈ లోకంలో ఏదైనా మనకు పనికొచ్చే వస్తువు ఉందనుకోండి, దాన్ని మనం ఎంత భద్రంగా మనం దాచుకుంటాం, ఎంతగా దాన్ని చూసుకుంటాం, ఎంత భద్రపరుచుకుంటాం. ఈ రోజున దేవునికి పనికొచ్చే పాత్రగా, దేవునికి పనికొచ్చే వ్యక్తిగా నువ్వు ఉంటే దేవుని యొక్క భద్రత నీకు ఉంటదండి, దేవుని యొక్క కాపుదల నీకు ఉంటది. దేవుని ప్రజలారా, ఏంటి చూడండి, మొట్టమొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేను వచనంలో మన పాదములకు సమాధాన సువార్త వలనైనటువంటి సిద్ధ మనసుని జోడు తొడుగుకొని మనం నిలవబడాలి. ఎప్పుడైతే నీ పాదాలు తొట్టిల్లకుండా ఉండాలంటే, నీ పాదములు అంటే దాని అర్థం ఏంటంటే నీ జీవితము తొట్టిల్లిపోకుండా ఉండాలి అంటే, నీ జీవితము దుష్టుని యొక్క దాడిని తట్టుకోవాలి అంటే సువార్తను ప్రకటించుట అనే సిద్ధ మనసు అనే జోడును గనక నువ్వు తొడుక్కుంటే దేవుని యొక్క భద్రత, దుష్టుని జయించే సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని ప్రజల లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు ఈ విధంగా రాయబడి ఉంది, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. దేవుని ప్రజలారా, సువార్తను ప్రకటించే వారి గురించినటువంటి ఒక గొప్ప ప్రోత్సాహంతో కూడిన, ఒక ధైర్యంతో కూడిన ఒక వాగ్దానాన్ని దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో సువార్తను ప్రకటించే మీ ప్రతి వెంట్రుకను కూడా నేను లెక్కించి ఉన్నాను. ఎంత గొప్ప వాగ్దానం అండి, ఎంత గొప్ప వాగ్దానం అండి. దాని అర్థం ఏంటంటే దేవుని యొక్క అనుమతి లేకుండా, దేవుని యొక్క సెలవు లేకుండా నీ తలలో నుంచి ఒక్క వెంట్రుక కూడా ఈ భూమి మీద పడదండి. ఎంత గొప్ప వాగ్దానం అండి. సువార్తను ప్రకటించడం ద్వారా మూడోది ఏంటంటే దేవుని యొక్క భద్రత మనకు అనుగ్రహించబడుతుంది. ఎందుకని దేవుని యొక్క భద్రత మనకు అనుగ్రహించబడుతుంది అంటే మన పాదములకు సువార్త ప్రకటించుట అనే సిద్ధ మనసు అనే జోడును తొడుక్కున్నాం. పాదాలంటే దాని అర్థం ఏంటంటే మన జీవితానికి దుష్టుని యొక్క అగ్ని బాణాలు కానీ దుష్టుని యొక్క దాడి నీకు తగలకుండా ఆ సువార్త ప్రకటించుటనే ఆ సిద్ధ మనసు అనే జోడు నిన్ను భద్రపరుస్తుంది. రెండవదిగా దేవుడు చెప్తున్నాడు ఆయన, ఇదిగో మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడ్డాయి, నా సెలవు లేకుండా మీ తలలో నుంచి ఒక్క వెంట్రుక కూడా అది కిందన పడదు. ఇదిగో నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ లోకంలో మనకు ఉపయోగపడే వస్తువుని మనం ఎంత జాగ్రత్తగా చూసుకొని ఎంతగా మనం దాన్ని భద్రపరుచుకుంటామో, దేవుని సువార్తకు, దేవుని పని కొరకు పనికొచ్చే పాత్రగా నువ్వు ఉంటే దేవుడు నిన్ను ఎంత సంరక్షిస్తాడో నేను మాటలతో చెప్పలేనండి. మన పితరులను దేవుడు అరణ్యములో ఎంతగా వారిని భద్రపరిచాడో ఆలోచిస్తే ఆశ్చర్యం. అందుకనే ఆ తొంభై ఒకటో కీర్తనలు అంటాడు, ఇదిగో మీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలు మిమ్మల్ని ఎత్తు పట్టుకుంటారు. అవును, దేవునికి పనికొచ్చే పాత్రగా సువార్తను ప్రకటించే వ్యక్తివిగా నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవదూతల పరిచర్య నీకు అనుగ్రహించబడుతుంది. వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. దేవుని యొక్క రక్షణ కాపుదల నీకు అనుగ్రహించబడుతుంది. చాలా మంది సువార్తను ప్రకటించినప్పుడు అనేక మంది వారు కొట్టబడ్డారు, అనేక మంది హతసాక్షులు అయిపోయారు. అందరికి అలా జరగదండి. అలా జరగాలంటే దేవుడు ఎంతో కృప ఉండాలండి. అసలు దేవుని నామము కొరకు దెబ్బలు తినాలన్నా, దేవుని నామము కొరకు, సువార్త కొరకు, ఆయన పని కొరకు హతసాక్షులుగా మారాలన్నా అది అందరికీ ఇవ్వబడే భాగ్యం కాదండి.
అదొక గొప్ప అదృష్టం, అదొక గొప్ప ధన్యత. అందరి జీవితంలో అలా జరగదు, నువ్వు మాత్రం భయపడొద్దు. దేవుని ప్రజలారా, సువార్తను ప్రకటించుట అనేది ఎందుకని మనకి ఆశీర్వాదం అంటే నాలుగవది, సువార్తను ప్రకటించుట పరలోకమును సంతోషపరచుట. అవునండి, చూడండి, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో, అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమే కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమే పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. ఒక మా ఒక పాపట ఈ భూమి మీద మారు మనసు పొందితే, ఒక పాపి పాప క్షమాపణ పొందుకుంటే, ఒక పాపి ఈ భూమి మీద రక్షింపబడితే పరలోకములో ఎంతో సంతోషం కలుగుతుందటండి. అయితే ఆ పాపి ఎలాగ మారు మనసు పొందుతాడు? ఆ పాపి ఎలా రక్షించబడతాడంటే దేవుని యొక్క ఆత్మ చేత నీవు నేను సువార్తను ప్రకటించడం ద్వారా. ఇక్కడ చూడండి, సువార్తను ప్రకటించుట అంటే ఏంటంటే ఒక పాపికి క్షమాపణ ఉంది అనేది నీవు ప్రకటిస్తున్నావు. సువార్తను ప్రకటించుట అంటే యేసుక్రీస్తు ప్రభు నీ నా పాపాల కొరకు ఆయన సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన మరణాన్ని జయించి తిరిగి మూడో దినాన్ని లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన రక్తము నీ ప్రతి పాపమును కడిగి శుద్ధీకరిస్తుంది అని గనుక నీవు దేవుని ప్రేమను ప్రకటిస్తున్నప్పుడు ఆ వ్యక్తి రక్షించబడితే పరలోకం సంతోషిస్తుంది. అంటే మీకు విషయం తెలుసా? ఈ భూమి మీద ఉండి సువార్తను ప్రకటిస్తూ నీవు పరలోకాన్ని సంతోషపరుస్తున్నావు. అవునండి, నీవు సువార్తను ప్రకటించడం ద్వారా ఎవరైనా ఒక్క వ్యక్తి రక్షించబడ్డారంటే ఈ భూమి మీద నుంచి నువ్వు పరలోకాన్ని సంతోషపెట్టావంటే ఈ భూమి మీద నీ జీవితాన్ని దేవుడు ఎందుకని దుఃఖంలో ఉంచుతాడు? అవును ప్రియులారా, దేవుడు దేవుని యొక్క సువార్తను ప్రకటించి నీవు పరలోకాన్ని సంతోషపెట్టినట్లయితే ఈ భూమి మీద దేవుడు నిన్ను సంతోషపెడతాడు. నేను శక్తివంతముగా కొన్ని విషయాలు చెప్తాను చూడండి. పరలోకాన్ని సంతోషపెట్టే నీ జీవితంలో, సువార్తను ప్రకటించే నీ జీవితంలో చూడండి, ఏ నోటితో నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావో ఆ నోరుని దేవుడు నవ్వుతో నింపుతాడు. ఏ నోటితో నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావో ఆ నోటిని దేవుడు సమృద్ధిమైన ఆహారంతో నింపుతాడు. ఏ నోటితో నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావో ఆ నోటి నుండి వచ్చే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఏ నోటితో నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావో ఆ నోటికి దేవుడు సంతోషాన్ని కలగజేస్తాడండి. అవును, పరలోకాన్ని సంతోషపెట్టే వ్యక్తిని ఈ భూమి మీద సంపూర్ణమైన సంతోషము, పరిపూర్ణమైన సంతోషాన్ని నీకు నాకు అనుగ్రహిస్తాడు. దేవుని ప్రజలారా, ఈ రోజున సువార్తను ప్రకటించమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఎక్కడో ఏదో జరిగింది, ఎక్కడో ఎవరినో కొట్టేశారు, ఎక్కడో అవమానపరిచారు, ఎక్కడో ఈ విధంగా జరిగింది అని మాత్రము నువ్వు భయపడొద్దు. అపవాది నిన్ను ఆ రకంగా భయానికి గురి చేస్తున్నాడు. లేదు లేదు, నేను నాలుగు విషయాలు చెప్పాను కదా, ఈ నాలుగు విషయాలు నీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి. అవును, సువార్తను ప్రకటించడానికి ఈ రోజున మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. అయితే దేవుని ప్రజలారా, ఇక్కడ నేను మీకు ఒక మాటను తెలియచేయాలి. సువార్తను ప్రకటించడం అనేది, సువార్త అనేది ఒకటే, కానీ దాన్ని ప్రకటించే పద్ధతులు అనేకమైన ఉన్నాయి. కొన్నిసార్లు మనము దేవుని ప్రేమను ఆ క్రియల ద్వారా ఇతరులకు చూపించటాన్ని బట్టి, ఆ సహాయం చేయటాన్ని బట్టి మనం సువార్త ప్రకటిస్తుంటాము. కొంతమంది వారి నోటి ద్వారా సువార్తను ప్రకటిస్తారు కరపత్రికల ద్వారా. కొంతమంది వారి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు వలె జీవించి వారు సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. ఈ రకంగా సువార్త అనేది ఒకటి, యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి మనం చెప్పటమే. అయితే ఆ చెప్పే పద్ధతులు అనేకమైనవి ఉన్నాయి. అయితే ఒకవేళ మీకు సువార్తను ప్రకటించాలి అనే ఆశ గనుక ఖచ్చితంగా మీకు ఉంటే, మొట్టమొదటిగా మీ ఆత్మీయ నాయకుని దగ్గరకు వెళ్ళి, నాకు సువార్తను ప్రకటించాలనే భారం కలిగింది, నేను సువార్తను ప్రకటించాలనుకుంటున్నాను, ఏ సందర్భంలో ఏ విధంగా సువార్తను ప్రకటించాలి, ఎవరికి ఏ విధంగా సువార్తను ప్రకటించాలని మీరు అడిగి తెలుసుకొని ప్రార్థనా పూర్వకంగా మీరు సువార్తను ప్రకటించండి. కొన్నిసార్లు వ్యక్తిగతంగా మనం సువార్తను ప్రకటించాలి, కొన్నిసార్లు అందరితో కలిపి వెళ్ళి మనం సువార్తను ప్రకటించాల్సి వస్తుంది. ఏ విధము చేతనైనను సువార్తను ప్రకటించుట కొరకు ఫస్ట్ నేను నువ్వు సిద్ధపరచుకోవాలి. ఈ రోజున చాలా మంది వారికి ఆసక్తి ఉంటుంది సువార్తను ప్రకటించాలని, వెళ్ళిపోతారు. దానివల్ల ఏమవుతుందంటే వారు వారికి తెలియకుండా ఆ సువార్తను ప్రకటించడం వల్ల వ్యతిరేకత అనేది వచ్చేస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా మీరు సువార్తను ప్రకటించడానికి ఆ మీరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. రెండు, ఎక్కడ ఏ విధంగా ఎలాగూ సువార్త ప్రకటించాలో మీ ఆత్మీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీరు నేర్చుకొని వారి ద్వారా ప్రార్థన చేయించుకొని అప్పుడు మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత నీకు నాకు అనుగ్రహించబడుతుంది. సో మరి ఈ రోజున సువార్తను ప్రకటించడానికి సిద్ధ మనసు అనే జోడు తొడుక్కొని సువార్తను ప్రకటించుట ద్వారా ఆ నీవు అనేక ఆత్మలు సంపాదించడానికి ఇష్టపడుతున్నావా? నేను మళ్ళీ చెప్తున్నాను, నీవు సువార్తను ప్రకటిస్తున్నావంటే దేవుని యొక్క ఆజ్ఞకు లోబడుతున్నావు. దేవుని యొక్క ఆజ్ఞకు లోబడుతున్నావు అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనే సంగతిని నీవు బయలుపరుస్తున్నావు. దేవుని ప్రజలారా, మనం నాలుగు విషయాలు చెప్పుకున్నాం. సువార్తను ప్రకటిస్తే మనం ఏ విధంగా దీవించబడతాం అనేది. మొట్టమొదటిది ఏంటంటే సువార్తను ప్రకటించుట అనేది దేవుని యొక్క ఆజ్ఞకు లోబడుట, దేవుణ్ణి ప్రేమిస్తున్నామనే ప్రేమను వ్యక్తపరచుట. దాని ద్వారా మనకు వచ్చే దీవెన ఏంటంటే దేవుడు తన్ను తాను మనకు బయలుపరుచుకుంటాడు ఇంకా లోతుగా. రెండవది, దేవుడు మనతో సహవాసము చేస్తాడు, ఎంత గొప్ప ధన్యత. మూడవది, దేవుడు కనికరాన్ని చూపిస్తాడు. ఆయన మేలు కలుగునట్లుగా నీ జీవితాన్ని సమస్తము సమకూడి జరిగిస్తాడు. రెండవది, సువార్తను ప్రకటించుట ద్వారా మనకి ఏ దీవెనంటే సువార్తను ప్రకటించుట అనేది దేవుని పని చేయుట, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప ఉద్యోగము. ఆ పని చేయటాన్ని బట్టి దేవుడు నీకు జీతాన్ని ఇస్తాడు. ఈ లోకస్తులు ఎలాగైతే కష్టపడితే నీకు జీతం ఇస్తున్నారో అది నీకు సరిపోకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం నీకు సమృద్ధి అయినటువంటి జీతాన్ని ఇస్తాడు, నీవు సేవకుడు అయినా నీవు విశ్వాసమైనా. మూడవది, సువార్తను ప్రకటించుట ద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటంటే దేవుని యొక్క భద్రత, ఆయన దేవదూతల పరిచర్య నీకు అనుగ్రహించబడుతుంది. దుష్టుని యొక్క దాడి నుంచి నువ్వు తప్పించుకుంటావు. అదేవిధంగా ఆ సువార్తను ప్రకటించడం ద్వారా నాలుగో ఆశీర్వాదం ఏంటంటే పరలోకాన్ని సంతోష పెడుతున్నావు. ఈ భూమి మీద దేవుడు నీకు ఎంత మేలు చేస్తాడంటే, ఇదిగో పరలోకాన్ని సంతోషపెట్టే నీ జీవితంలో దేవుడు నిన్ను సంతోష పెడతాడు, నీ కన్నీళ్లను తుడుస్తాడు, నిన్ను దుఃఖపడనివ్వడు. యేసు నీ కొరకు నా కొరకు ఆయన కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ఆయన మరణాన్ని జయించి మూడవ దినాన్ని ఆయన తిరిగి లేచారు. ఆయన మరణ పునరుద్ధానాల్ని ప్రకటించవలసినటువంటి బాధ్యత నీ మీద నా మీద ఉంది. దానికి మనము సాక్షులమై ఉన్నాము. మీరు నిజంగా సువార్తను ప్రకటించడానికి కనుక ఇష్టపడితే పరిశుద్ధాత్మ దేవుడు మీకు అన్ని విషయాల్లో సహాయం చేసి మిమ్మల్ని గైడ్ చేసి మిమ్మల్ని నడిపించును గాక. ఆమెన్.